రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం కానూరులో 145 గజాల్లో త్రీ స్టేర్ బిల్డింగ్ అనేది సేల్కుంది. ఇది అర్జెంట్ సేల్ అనమాట. ఇది వెస్ట్ ఫేస్, రోడ్డు కూడా పెద్దది. బ్యూటిఫుల్ ఎలివేషన్తో ఉన్నటువంటి ఈ బిల్డింగ్ అనేది అర్జెంట్ సేల్ ఉంది. వెస్ట్ ఫేస్, రోడ్డు ఫేస్ అనమాట. కానీ త్రీ ఫ్లోర్స్లో కూడా త్రీ టూ బెడ్రూమ్సే అనమాట. త్రీ ఫ్లోర్స్లో కూడా త్రీ టూ బెడ్రూమ్సే. టూ బెడ్రూమ్స్ మొత్తం టోటల్ ఈస్ట్ ఫేసే. ఇందులో లిఫ్ట్కి ప్రొవిజన్ కూడా ఇచ్చారు. కార్ పార్కింగ్స్ ఉన్నాయి. 145 స్క్వేర్ యార్డ్స్లో ఉన్నటువంటి త్రీ స్టేర్ బిల్డింగ్ అనేది సేల్కుంది. Urgent sale. ఈ బిల్డింగ్ గురించి తెలుసుకోవాలన్నా, ఈ బిల్డింగ్ని చూడాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. అలాగే రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం మరియు విశాఖపట్నం, విశ్వనగరం, హైదరాబాద్లో ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా, అమ్మాలన్నా కాల్ చేయండి. నూరుద్దీన్ రియల్ ఎస్టేట్ అండ్ డెవలపర్స్, రామవరప్పాడు, విజయవాడ, ఆంధ్రప్రదేశ్ మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. మరొకసారి చెప్తున్నా, 145 స్క్వేర్ యార్డ్స్లో ఉన్నటువంటి ఈ G+2 three stair building అనేది అర్జెంట్ సేల్ ఉంది. Thank you.